కొంతమంది అన్నంలోకి పెరుగు లేకపోతే ముద్ద కూడా దిగదు. అలాంటప్పుడు అప్పటికప్పుడు 2 లేదా 3 గంటల్లో ఇలా ముంత పెరుగు తయారు చేసుకోండి. తృప్తిగా భోజనం చేసేయచ్చు. ఈ ముంత పెరుగు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాం. ముందుగా పాలను 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు పాలను కాచుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు ఫ్యాన్ కింద పెట్టుకోండి. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడే 1 టేబుల్ స్పూన్ పెరుగును వేసి పాలల్లో కలిసేలా బాగా కలుపుకోండి. తర్వాత 2 లేదా 3 సార్లు గ్లాస్ తీసుకుని నురగ వచ్చేంత వరకు పాలను తిరగబోసుకోండి. తర్వాత 2 ముంతలను తీసుకొని పాలు ముంతలో పోసుకోండి. ఇక్కడ ముంత లేకపోతే మీరు ఏదైనా పెద్ద గ్లాస్ తీసుకోండి. నా దగ్గర ముంతలు ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. పాలు వేసిన తర్వాత పాలపైన చిన్న ఎండుమిరపకాయ వేయండి. ఎండుమిరపకాయ పాలు త్వరగా తోడవడానికి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత ముంతలకు సిల్వర్ పేపర్ని గాలిపోకుండా కవర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పెరుగు త్వరగా తోడవుతుంది. పేపర్ని కవర్ చేసిన తర్వాత 2-3 గంటలు పక్కన పెట్టుకోండి. 3 గంటల తర్వాత ముంత పైన మనం కవర్ చేసిన సిల్వర్ పేపర్ని తీసి చూస్తే పెరుగు గడ్డలాగా తోడుకుంటుంది. ఈ వీడియోలో చూసారు కదా, మనం ముంతల్ని ఎటువైపు తిప్పినా సరే పెరుగు వంపడం లేదు. సో పెరుగు చాలా గడ్డగా తయారైందనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ముంత పెరుగు అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా తయారు చేసుకుని ఎంజాయ్ చేయడమే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thanks for watching.